నమస్తే ఫ్రెండ్స్, మేము విజయదశమి రోజు చిత్తూరు వెళ్ళామండి. మా ఆడపడుచు మనమరాళ్ళ ఇంటికి వెళ్ళాము. అబ్బాయి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు భరత్. ఆ రోజు మమ్మల్ని ఇక్కడికి తీసుకెళ్ళాడండి. ఇది చిత్తూరుకి 10 కిలోమీటర్ల దూరంలో కలవగుంట డ్యామ్ అని ఉంది. ఆ డ్యామ్ దగ్గరికి తీసుకెళ్ళాడు. పిల్లలు చూడండి ఫుల్ ఎంజాయ్ చేశారండి. అసలు ఉదయం నుంచి రాత్రి చీకటి అయిపోయినా కూడా పిల్లలు, ఇదిగో ఇదేనండి కలవగుంట డ్యాము. ఒక గేటు తీసేశారు ఫ్లో ఎక్కువైనందువల్ల. ఒక గేటు తీసినందువల్లే చూడండి వాటర్ ఎంత వాటరు ఫుల్గా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అసలు ఇంటికి వెళ్ళాలనే ధ్యాసే లేదు, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా అల్లుడు కూడా ఉన్నాడండి ఇక్కడ. ఇంకోటి పిల్లలు చూసారా, కొద్దిసేపు బయటికి రావడం మళ్ళీ వెళ్ళిపోవడము అలాగా చేస్తున్నారు. ఇలా నీళ్ళు చూస్తే ఎవరికైనా కూడా ఆనందంగా ఉంటుంది కదా.